Welcome to Ismart Salomi. Gundeninda Gudigantalu serial hero Balu alias Vishnukanth తమిళ నటుడైనా చూడ్డానికి మన తెలుగు అబ్బాయిలాగే ఉంటాడు. ఉండడం కాదు, ఈ సీరియల్లో బాలు నటన చూసిన తర్వాత ఈ అబ్బాయి మనోడే అని ఫిక్స్ అయిపోతున్నారు తెలుగు ఆడియన్స్. అంతలా ఆ పాత్రను ఓన్ చేసుకున్నారు. అందుకే విష్ణుకాంత్ కూడా తెలుగు వాళ్ళు ప్రేక్షకులు మాత్రమే కాదు, నా ఫ్యామిలీ అంటూ తెలుగు ఫ్యామిలీలో కలిసిపోతున్నాడు. కాగా విష్ణుకాంత్ తమిళనాడులోని సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. మగ్గం నేయడం వీరి వృత్తి. విష్ణుకాంత్ కూడా మగ్గం నేస్తూ తండ్రి అన్నలకు సహాయంగా ఉండేవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి IT ఉద్యోగాల్లో కొన్నాళ్ల పాటు చేసిన తరువాత విష్ణుకాంత్ తమిళ సీరియల్లో నటించాడు. ఆ టైంలో ఓ సీరియల్ హీరోయిన్తో ప్రేమలో పడి పెళ్ళైన 2 నెలలకే ఆమెతో విడాకులు తీసుకుని తమిళ మీడియాలో పెద్ద దుమారమే రేపాడు. అప్పట్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ని పెళ్ళైన 2 నెలలకే ఎందుకు వదిలేశాడు? విడాకుల తర్వాత కూడా వీరి మధ్య వైరం ఏంటి? అసలు వీళ్ళు విడిపోవడానికి కారణమైన ఆ మూడో వ్యక్తి ఎవరు? వీటిపై తమిళ మీడియా కథనాల ఆధారంగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అవేంటో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నటనపై ఉన్న ఆసక్తితో IT ఉద్యోగాన్ని వదిలేసి ఇండస్ట్రీ వైపు వచ్చాడు విష్ణుకాంత్. మొదట మోడలింగ్లో అడుగుపెట్టి చిన్న చిన్న పాత్రలు చేసుకునేవాడు. అనంతరం తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఓరు ఓర్ల ఓరు రాజ్కుమారి, సింపుకల్ ముత్తు, ఎందెద్దుం పున్నాగై వంటి సీరియల్స్తో నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ టైంలో కన్నడలో గంగా కావేరి అనే సినిమాలో నటించి సినిమా హీరోగాను గుర్తింపు సంపాదించాడు. అయితే సింపుకల్ ముత్తు సీరియల్లో నటించే టైంలో ఆ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ప్రేమలో పడ్డాడు విష్ణుకాంత్. ఇక సంయుక్త కూడా విష్ణుకాంత్ ప్రేమలో ఉన్నట్లు తెలియజేస్తూ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నామని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ వీరి రహస్య ప్రేమ కథను బయటపెట్టారు. కొన్నాళ్ల పాటు డేటింగ్లో ఉండి 2023 మార్చి 3న పెద్దల అంగీకారంతో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు అప్పట్లో తమిళ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ప్రేమ పెళ్లిని ఎంత హడావిడిగా జరిపించుకున్నారో ఆ తర్వాత విడాకులు కూడా అంతే హడావిడిగా జరిగిపోయాయి. పెళ్ళైన కొద్ది రోజులకే వీళ్ళ మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. వీళ్ళిద్దరూ చనువుగా ఉన్న ఫోటోలతో పాటు పెళ్లి ఫోటోలు, వీడియోలను కూడా తమ తమ అకౌంట్ నుంచి డిలీట్ చేస్తున్నారు విష్ణుకాంత్, సంయుక్తలు. పెళ్ళైన 2 నెలలకే విడాకులేంటి, అసలు ఏమైందంటూ అప్పట్లో వీళ్ల పెళ్లి విడాకులు ఇష్యూలో తమిళ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. అదే